సీఎం రేవంత్ పై బీఆర్ఎస్ నేత రావుల శ్రీధర్ రెడ్డి నిప్పులు చెరిగారు. జై హింద్ యాత్రలో భారత సైనిక శక్తిపై బాధ్యతారాహిత్యంగా మాట్లాడారని మండిపడ్డారు. రాజకీయాల కోసం భారత సైన్యాన్ని భాగస్వామ్యం చేయవద్దని హితవు పలికారు. కాంగ్రెస్ అధిష్టానం మెప్పు కోసమే రేవంత్ రెడ్డి సైనికులపై వ్యాఖ్యలు చేశారన్నారు. భారత సైన్యం రహస్యపరమైన అంశాలను బయటపెట్టాలనడం కరెక్ట్ కాదని శ్రీధర్ రెడ్డి వ్యాఖ్యానించారు. నకిలీ దేశభక్తులతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. రేవంత్ రెడ్డి సైనికులకు మద్దతుగా ర్యాలీ చేశారు. అసలు కశ్మీర్లో కుంపటి పెట్టిందే కాంగ్రెస్ పార్టీ అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాహుల్ గాంధీ ప్రధాని అయితే పీఓకే ఇండియాకు వచ్చేదని రేవంత్ అనడం పెద్ద జోక్ అన్నారు. రేవంత్ రెడ్డి 30 సార్లు ఢిల్లీ వెళ్లినా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదన్నారు. ఇక రాహుల్ గాంధీ మెప్పు కోసం రేవంత్ రెడ్డి సైనికులపై మాట్లాడారు. భారత ఆర్మీ శక్తి సామర్థ్యాలను రేవంత్ రెడ్డి శంకిస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ దేశం మీదకి ఇలాంటి నాయకులను వదులుతుందో ప్రజలు గమనించాలన్నారు. కాంగ్రెస్, బీజేపీ సైనికుల త్యాగాలను అవమానించడం సరికాదన్నారు. సైనిక దళాలకు యావత్ దేశం అండగా ఉండాలన్నారు. తెలంగాణను కేసీఆర్ అన్ని రంగాల్లో కేసీఆర్ అభివృద్ధి చేశారన్నారు. కాంగ్రెస్ పాలన చూసి కేసీఆర్ సీఎం కావాలనుకుంటున్నారన్నారు. బీఆర్ఎస్ తెలంగాణలో శక్తి ఉందని, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాదు, విలీనమయ్యే అవసరం బీఆర్ఎస్కు లేదన్నారు.
ఈ నకిలీ దేశభక్తులతోటి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను ప్రజలను కోరుతా ఉన్నా. సైనిక దళాల సమరోత్సాహాన్ని, వాళ్ళ యొక్క త్యాగాలను, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను, వాళ్ళ విజయాలను రాజకీయ ప్రయోజనాలు కోసం వాడుకోవడం కోసం ఒకళ్ళు తిరంగా ర్యాలీలను చేస్తారు, చేయండి తప్పులేదు. ఒకళ్ళేమో జై హింద్ అని చెప్పి మళ్ళీ అదే సైనిక దళాలని విమర్శించే ప్రయత్నం చేస్తారు. ఇదే కాంగ్రెస్ పార్టీ 10-15 రోజుల ముందు ఇదే ముఖ్యమంత్రి ఇక్కడ ర్యాలీ చేశారు సైనిక దళాలకు మద్దతుగా. మళ్ళీ ఇప్పుడేమో సైనిక దళాలు తప్పు చేశాయన్నట్టుగా మారుతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మీరెవరు? దేశ ప్రజలందరికీ హక్కు ఉంది ఎడగడానికి, కానీ ఏ అంశం మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలనే విషయంలో పరిమితులు ఉండాలనే విషయాన్ని కూడా గమనించాలి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయి ఉంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ మనకు వెనక్కి వచ్చేది, మనం గెలిచే వాళ్ళము అని సైనిక దళాల యొక్క శక్తి సామర్థ్యాలని శంకించే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది పెద్ద జోక్. కాశ్మీర్ లో కుంపటి పెట్టింది ఎవరు? కాశ్మీర్ సమస్య కారణం ఎవరు? రాహుల్ గాంధీ గారి యొక్క మెప్పు పొందాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. మీరు ఢిల్లీకి పోతే 30 సార్లు పోయినా 3 గంటలు గేటు బయట ఉన్నా కానీ రాహుల్ గాంధీ గారు మీకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. కానీ ఈ రకంగా పొగిడి లేని అంశాన్ని తీసుకొచ్చి దాంట్లో సైనిక దళాలను వాడుకొని మీ పార్టీ నాయకుల మెప్పు పొందాలనుకోవడము ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి సరికాదు. ఇవాళ బీజేపీ, కాంగ్రెస్ రెండూ కూడా ముందు తొందేలాగా డబుల్ స్టాండర్డ్స్ తో వ్యవహరిస్తా ఉన్నాయి. ఇవాళ దేశం ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు సైనిక దళాల యొక్క సామర్థ్యాన్ని మనం వాళ్ళ యొక్క త్యాగాలను గుర్తు చేసుకుంటూ, వాళ్ళు చేసినటువంటి పనిని మెచ్చుకుంటూ, దేశం ఒక్కటిగా ఉన్న సందర్భంలో కాంగ్రెస్, బీజేపీ దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేయడం, ఆ రాజకీయాల్లో సైనిక దళాలను వాడటం అనేది, వారి పేరును గుంజడం అనేది సరైన పద్ధతి కాదు అనే విషయాన్ని కూడా వాళ్లకు నేను గుర్తు చేస్తూ, దేశ భద్రత, సైనిక దళాల అంశం చాలా సున్నిత అంశం, మాట్లాడేటప్పుడు బాధ్యతగా ఉండాలి. ఇటువంటి స్టేట్మెంట్స్ ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారో, ఇలా కాంగ్రెస్ పార్టీ ఎటువంటి నాయకులను తయారు చేసి దేశం మీద వదులుతుందో, ఎటువంటి బాధ్యతారహితంగా ఉంటుందో మరి వాళ్ళ.